హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే గోంగూర మసాలా పులిహోర చేద్దాం. ఎలా చేద్దాం చూద్దాం. చాలా బాగుంటుంది ఇది. ఇంకొచ్చేసి నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు అనమాట. ఇది వచ్చేసి వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం మనం. వెలిగించేసుకుందాం, కళాయి పెట్టేసుకుందాం. ఇందులో వచ్చేసి ఇప్పుడు మనం ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్లు. ఇది గోంగూర మసాలా పులిహోర కాబట్టి మనం ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకుందాం. మిరియాలు అర టేబుల్ స్పూన్ అనమాట. ఎండుమిర్చి ఒక 3 ఎండుమిర్చి అన్నమాట. ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు అన్నమాట. ఇవి అన్నిటిని మనం ఫ్రై చేసేసుకోవాలి. చేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై అవ్వాలి. వేగిపోయినాయి కదండి, మనం ఒక బౌల్లో తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. వేగిపోయినాయండి. నేనైతే ఒక ప్లేట్లో పోసేసుకుంటున్నా. మంచిగా మిక్సీలో బరకగా పట్టుకోవాలన్నమాట. కళాయి పెట్టేసుకుందండి. మళ్ళీ పల్లి ఆయిల్ అయితేనే బాగుంటుంది పులిహోరకి. ఒక 4 పచ్చిమిర్చి అనమాట, ఘాట్లు పెట్టుకోవాలి అండి. మంచిగా కడిగి ఆరబెట్టుకున్న గోంగూర అనమాట, ఒక 5 కట్టలు. గోంగూర మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. గోంగూర మంచిగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు అనమాట మనం కలుపుకున్నది పోసేసుకుందాం.
ఇందులో కొంచెం ఇంగువ పొడి అండి, కొంచెం వేసుకోవాలి, మళ్ళీ తాలింపులో వేసుకుందాం. పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నమాట. ఒక స్పూన్ అండి, ఒక స్పూన్ మందం మనం బెల్లం అన్నమాట వేసేసుకోవాలి. సో లైట్గా అనమాట, మరీ వేసుకోవద్దు, ఏంటంటే టేస్ట్ కోసం అన్నమాట. టేస్ట్ కోసం అన్నమాట బెల్లం అనేది. ఆయిల్ అనేది పైకి వెళ్తుందండి. ఆయిల్ అనేది పైకి వెళ్ళే వరకు మనం ఇది మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకోటి మంచిగా చూసారా, మంచిగా గోంగూర చింతపండు అనేది మంచిగా ఉడికిపోయింది అనమాట. నేనైతే ఎర్ర గోంగూరే తీసుకున్నా, మీరు కూడా ఎర్ర గోంగూరనే తీసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం గ్రైండ్ చేసుకున్నామండి. గ్రైండ్ చేసుకున్న మసాలా చూపించా కదా, ఆ పౌడర్ అనమాట వేసేసుకున్నా. గ్రైండ్ చేసుకున్న మసాలా నేను వేసేసా అండి. ఏంటంటే స్కిడ్ అయిపోయింది అనమాట. అది చూపించా కదా, ఆ మసాలా అనేది నేను వేసేసుకున్నా. మంచిగా ఆయిల్ తేలింది, చూసారుగా ఎంత మంచిగా ఆయిల్ తేలిందో. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పోపు వేసుకోవాలన్నమాట పులిహోరకి. అయితే ఇది పక్కన పెట్టేసుకుంటున్నా. పోపు అంటే పోపు వేసేసుకుంటున్నా అండి. కళాయి పెట్టేసుకున్నా, పల్లి ఆయిల్ అనమాట. పులిహోరకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కిందండి ఎండుమిర్చి, పల్లీలు అనమాట. మనకి ఎన్ని పల్లీలు కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి పొట్టు మినప్పప్పు, ఆవాలు, పచ్చనిపప్పు, జీలకర్ర, జీడిపప్పు అండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఒక 4-5 మిరియాలు, ఎంత వేగితే గోంగూర మసాలా పులిహోర అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. మంచిగా మనం ఎప్పుడంటే అప్పుడు మనం రైస్ వండేసుకొని మంచిగా మంచిగా ఆయిల్ పెట్టేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి పల్లీలు, మినప్పప్పు ఇవన్నీ. చూసారా మంచిగా ఆయిల్ ఎలా తేలిందో. మనం కరివేపాకు వేసుకుందాం. ఆల్రెడీ అందులో పసుపు వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వేసి ఇంగువ, మెయిన్ ఇంగువే టేస్ట్ అన్నమాట. మంచిగా వేగిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన ఈ గోంగూర మంచిగా అయింది. అందులో మనం పోపు వేసేసుకుందాం. మేము ఉప్పు అయితే మాకు సరిపోయిందండి. మీరు కూడా ఉప్పు చూసుకొని కావాలనుకుంటే కలుపుకోండి. గోంగూర మసాలా పులిహోరలో కలుపుకోండి. ఇప్పుడు మనం నేనైతే రైస్ మంచిగా కలిపేసుకున్నా కదా, ఇప్పుడు రైస్ తీసుకున్నా. 1 కేజీ రైస్ అండి ఇది. దానికి వచ్చేసి ఇదిగోండి ఒక గంటే అనమాట నేను వేసేసుకునేది. ఈ గంటనే మన రైస్ మొత్తాన్ని కలుస్తుంది. ఇది మనం కలిపేసుకున్నామండి. నేనైతే ఒక గంట వేసుకున్నా అండి. ఈ గంటతో వేసుకున్నాను అనమాట. మొత్తం రైస్ మొత్తాన్ని కలిసింది చూసారుగా. చూడండి, ఇది చూడండి, ఇది ఎంత చాలా మిగిలింది. ఒక గంట వేసుకుంటే చాలా అనమాట, కేజీ రైస్కి కలిసిపోతుంది. అయితే చేయి పెట్టేస్తున్నా, మంచిగా కలుస్తుంది అండి. టేస్టీ టేస్టీ గోంగూర మసాలా పులిహోర రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసేసుకుందాం. ఒకే ఒక గంట అనమాట వేసుకుంది, కేజీ రైస్కి కలిసింది అనమాట.
టేస్టీ టేస్టీ గోంగూర మసాలా పులిహోర రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.